Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక నిన్న స్టాక్ చూసుకుంటే మొన్నటికంటే అయితే పెరిగింది. ఈ రోజు కూడా నిన్నటికంటే మళ్ళీ ఈ రోజు అయితే పెరిగింది. ఇక వాన అయితే కంటిన్యూగా పడుతున్నా కూడా ధరలు కొంచెం మంచి ధరలు పలుకుతున్నాయి కాబట్టి స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు ఇంచుమించుగా ఒక 10% వరకు అయితే స్టాక్ అయితే పెరిగింది. నిన్న మదనపల్లి మార్కెట్లో 610, 620 రూపాయలు సూపర్ టాపులు పడ్డాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ అనంతపురం మార్కెట్లో చూసుకుంటే నిన్న సాయంత్రం నుంచి మార్నింగ్ వరకు అయితే వాన అయితే కంటిన్యూగా అయితే పడతానే ఉంది. ఈ వాన వల్ల చెరువులు, డాములు కూడా నిండిపోయాయి. అనంతపురం మార్కెట్లో కూడా కొన్ని మండీల్లోకి నీళ్లు కూడా వచ్చేసాయి. అయినా కూడా దిగుమతి అయితే భారీగా పెరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఎందుకంటే ఇక ఏరియా అన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఏమిటంటే, అన్నా ఇక్కడ ముదిగుబ్బ ఏరియాలో మామూలుగా అక్కడ బండ్లు పెట్టి అమ్ముతుంటారు కాబట్టి సెటిల్మెంట్ రేట్లు అక్కడ బండ్లు పెట్టి అమ్మే ఛాన్స్ కూడా లేదన్నా, ఎందుకంటే వాన అయితే కంటిన్యూగా పడుతూ ఉంది, ఇంకా ఎందుకులే అని ఇక అనంతపురం మార్కెట్లోకి వెళ్ళిపోతే అక్కడ రేకుల కిందన్నా బండ్లు పెట్టుకోవచ్చు, వాన పడకుండా ఉంటుందని చాలామంది వచ్చి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా అనంతపురం మార్కెట్లోకి అయితే వెళ్ళిపోయారన్న. దానివల్ల అయితే దిగుమతి వచ్చి అనంతపురంలో పెరిగింది అని అన్నారు. ఈరోజు అనంతపురం మార్కెట్లో ఇంచుమించుగా 1,30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,30,000 బాక్సెస్. నిన్న 55,000 క్రేట్లు వస్తే ఈరోజు 1,30,000 క్రేట్లు అనంతపురం మార్కెట్లోకి రావడం జరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. నిన్న అనంతపురం మార్కెట్లో 500, 550 రూపాయలు సూపర్ టాప్లు. ఇంకా దిగుమతి అయితే పెరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.